పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పాటుకు మార్గం సుగమమవుతుంది. దానికి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు వారు వ్యక్తిగతంగా ఈ ప్రభుత్వాన్ని మేము కూలదోస్తామని, కూలగొట్టడానికి బీఆర్ఎస్ బీజేపీ ఏకమవుతుందని చెప్పి తప్పుడు ప్రచారం ఏదైతే చేస్తున్నారో నేను చాలా స్పష్టం చేస్తున్నాను. భారతీయ జనతా పార్టీకి ఈ ప్రభుత్వం కూలిపోవాలనో కూల్చాలని ఏమాత్రం కూడా కించిత్తు ఆలోచన లేదు. మీ అంతలో మీరు మీరు కోల్పోతామనుకుంటే దానికి మేము చేసేది ఏమీ లేదు. ఎందుకంటే పదే పదే ముఖ్యమంత్రి గారు ఎందుకు అంత అభద్రతగా మాట్లాడుతున్నారు? భారాస ఎమ్మెల్యేలు ముందుకు వస్తున్నారు, నన్ను సమర్థిస్తామంటున్నారు, మీ ప్రభుత్వం కాపాడుతామంటున్నారు, నిలబెడతామంటే చెప్తున్నారని చెప్పి పదే పదే వారు చెప్తున్నారు. అంటే ఎక్కడో మీకే అనుమానాలు మీకు వ్యక్తమవుతున్నాయి కాబట్టి ఆ రకంగా నేను ప్రజాస్వామికంగానే ఎన్నికల ప్రక్రియల ద్వారానే ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడబోతుందని చెప్పి పదే పదే నేను చెప్తున్నాను.